Bigg Boss fame Shanmukh మరోసారి చిక్కుల్లో పడ్డాడు. షణ్ముఖ్ గంజాయితో పోలీసులకు చిక్కడం సంచలనం రేపుతోంది. పెళ్లి చేసుకుంటానంటూ ఓ యువతిని మోసం చేసిన కేసులో షణ్ముఖ్ అన్న సంపత్ వినయ్ కోసం పోలీసులు వాళ్ళింటికి వెళ్లారు. ఈ నేపథ్యంలో ఇంట్లో తనిఖీ చేయగా షణ్ముఖ్, సంపత్ వినయ్ గంజాయితో పట్టుబడ్డారు. దీంతో వీరిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గంజాయి దొరకడంపై నార్సింగి పోలీసులు వీరిని విచారిస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం క్రైమ్ కరెస్పాండెంట్ రాఘవేంద్ర అందిస్తారు. రాఘవేంద్ర.
Srujana, YouTube fame YouTuber తర్వాత బిగ్ బాస్ ఫేమ్ షణ్ముఖ్ అతని సోదరుడు చిక్కుల్లో పడ్డారు. అయితే అతని ఇంట్లో ఒక అమ్మాయిని మోసం చేసిన కేసులో పోలీసులు ఆ ఇంట్లో సంపత్ ఇంట్లో సెర్చ్ చేసిన పరిస్థితి ఉంది. సెర్చ్ చేసిన క్రమంలో ఆ ఇంట్లో 16 గ్రాముల గంజాయితో షణ్ముఖ్తో పాటు వాళ్ళ అన్నయ్య వినయ్ ఇద్దరు పట్టుబడ్డ పరిస్థితి. వాళ్ళని తీసుకొచ్చి నార్సింగ్ పిఎస్లో మనం చూస్తున్న ఇదే నార్సింగ్ పిఎస్లో విచారిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఎంతకాలం నుంచి వీళ్ళు డ్రగ్స్ సప్లై చేస్తున్నారు, ఎవరెవరికి సప్లై చేస్తున్నారు, బిగ్ బాస్ ఫేమ్లో ఉన్న వారికి ఏమైనా సప్లై చేస్తారా, సినీ ఫీల్డ్లో ఉన్న వారికి ఏమైనా సప్లై చేస్తారా, అన్ని కోణాల్లో పోలీసులు అయితే విచారణ జరుపుతున్న పరిస్థితి ఉంది. అయితే ఒక యువతికి సంబంధించి సంపత్ వినయ్ షణ్ముఖ్ సోదరుడు అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసిన క్రమంలో ఆ అమ్మాయి ఫిర్యాదు చేసిన నేపథ్యంలో వీళ్ళు సెర్చ్ చేసిన పరిస్థితి రెడ్ హ్యాండ్గా వీళ్ళు దొరికినట్టు మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ బాధితురాలు ఏదైతే ఉందో ఆ బాధితురాలు నర్సింగ్ పిఎస్లో ఉంది. ప్రస్తుతానికైతే ఆ బాధితురాలతో పూర్తి స్థాయిలో వాళ్ళు ఆధారాలు సేకరించే పనిలో పోలీసులు ఉన్నారు. అయితే షణ్ముఖ్ సంబంధించి బయటికి మాత్రం పోలీసులు షణ్ముఖ్ లేడని చెప్తున్నారు, కొంతమంది ఏమో షణ్ముఖ్ ఉందని చెప్తున్నారు. అయితే షణ్ముఖ్తో పాటు అతని సోదరుడు సంపత్ వినయ్ని విచారిస్తున్న పరిస్థితి. ఎంతకాలంగా వీళ్ళు డ్రగ్స్ సప్లై చేస్తున్నారనే కోణంలో పోలీసులు విచారణ చేస్తున్న పరిస్థితి. మరి కాసేపట్లో మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కొద్దిసేపటి క్రితమే ఎస్ఓటి డీసీపీ శ్రీబాల గిటంగా వచ్చిన పరిస్థితి. ఆమెను సంప్రదించినప్పుడు మరి కాసేపట్లో ప్రెస్ నోట్ విడుదల చేస్తామని చెప్తున్న పరిస్థితి. ఈ డ్రగ్స్ సంబంధించి ఎంతకాలం నుంచి సప్లై చేస్తున్నారు, ఎవరెవరికి సప్లై చేశారు, ఆల్రెడీ ఇప్పటికే తెలంగాణ పోలీసులు డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో డ్రగ్స్ వాడకం వల్ల వాళ్ళు సీరియస్ అవుతున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ప్రస్తుతానికైతే విచారణ కొనసాగుతుంది. ఎంతకాలంగా వీళ్ళు డ్రగ్స్ సప్లై చేస్తున్నారనే దానిపై విచారణ అయితే కొనసాగుతుంది. Srujana.
Right, thank you Raghavendra.